నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారుల డిమాండ్స్ నెరవేర్చాలని కోరుతూ ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో Sama Kiran Reddy, state vice president Kotte Shekhar, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చైర్మన్ దేవిదాస్ సార్, షరీఫ్, గంగన్న, వినోద్, జగన్, సామాల వీరయ్య, హలీం, సుధీర్, పాకాల రామచందర్, ఇతర ఉద్యమకారులు పాల్గొనడం జరిగింది.
రాష్ట్ర నాయకత్వం యొక్క చీమశ్రీ ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమం పిలిపించిన మేరకు మరి నిర్మల్ జిల్లాలో జిల్లా కలెక్టర్ గారికి కలిసి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు వాళ్ళ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని చెప్పేసి గతంలో ప్రభుత్వంలో రాకముందు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఒకే మాట చెప్పారు, ఏదైతే ఉద్యమకారులు అందరికీ న్యాయం చేస్తాం, అందరికీ కూడా ఇల్లు ఇస్తాం, ఏదైతే పెన్షన్ ఇస్తాం అని చెప్పడం జరిగింది. కాబట్టి అవి ఏదైతే కోరికలు ఉన్నాయో ఆ నెరవేర్చాలని చెప్పేసి, ఎందుకంటే ఈ జూన్ 2కు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి 4 రోజుల ముందే ఈ కార్యక్రమాన్ని మేము తీసుకున్నాం. కాబట్టి మరి వారి మా యొక్క కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలు నెరవేర్చాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర ఫోరం పిలుపు మేరకు ఈరోజు నిర్మల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తెలంగాణ ఉద్యమకారుల ఆశలకు ఆకాంక్షలకు అనుగుణంగా జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము తమ మేనిఫెస్టోలో చేర్చిన ముఖ్యమైన తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, దానిలో భాగంగానే కనీస కోరికలైనటువంటి ఆర్థిక అంశాలు కాకుండా 250 చదరపు గజాల భూమిని ప్రతి ఉద్యమకారుడు కేటాయించాలని, అలాగే పెన్షన్ను 25,000 రూపాయల పెన్షన్ను కేటాయించాలని చెప్పేసి మేము ముఖ్యమైన డిమాండ్ చేస్తూ, మరి ఏడాది కాలం కాదు ఏడాదిన్నర కాలం గడిచింది. తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంగా మేము మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతూ, మరి తెలంగాణ ఉద్యమకారులు ఆకలితో మాడిపోయినరు, అటుకులే బుక్కిండ్రు, అన్నమే తిన్నారో, ఏం చేసిండ్రు, మొత్తానికి మాత్రం తెలంగాణ ఉద్యమకారులు లేకపోతే అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం అనేది సాధ్యం కాదు. కనుక ముఖ్యమంత్రి గారికి నేను చేసే విన్నపం ఏంటంటే, మా రాష్ట్ర నాయకత్వం ద్వారా నేను చేసే విన్నపం ఏంటంటే, మా న్యాయమైన కనీస కోరికలను మీరు అమలు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.